మీడియా ఓనర్స్ గమనించండి నేను శపించానంటే మీరు మీ నాశనం అయిపోతాయి న్యాయం చేయిపోతాయి పనికిమాలందరికీ లైవ్ కవరేజ్ ఇస్తారా రిపోర్ట్ చేస్తారా ఫ్రంట్ పేజ్ లో చూపిస్తారా పేర్లు చెప్పను దేవుడు మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయకపోతే నా పేరుకే పాలు కాదు దేశం కొరకు వచ్చాను రాష్ట్రం కొరకు వచ్చాను ప్రజల కొరకు వచ్చాను ఏ మీ కులంలో పుట్టలేదని నన్నె చూస్తున్నారు ఆ ప్యాకేజ్ టార్కెట్ ఇస్తా డే అండ్ నైట్ ఇస్తారా ఒక్క పని చేయని మోదీకి డే అండ్ నైట్ ఇస్తారా ఓటు బ్యాంక్ లేని శర్మిలాకి మీరు డే అండ్ నైట్ మూడు సంవత్సరాలు తెలంగాణలో కవరేజ్ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో కవరేజ్ ఇస్తారా ఇదా మీరు చేస్తుంది న్యాయం మీడియా రిపోర్టర్స్ ప్రజలకు చెప్తాను ఏ ఛానల్ వాచ్ చేయొద్దని అంతేకాకుండా వానర్లు ఎవరు ఎలా సంపాదించారు డబ్బులు పిల్లేసి మీ ఎంట పడతా ఇప్పుడు మెగా కృష్ణన్ రెడ్డికి అలాగైతే